బుడ్డా శేషారెడ్డి గారిని కలవడం జరిగింది. ఎలక్షన్లు మనకి ఇరవై ఐదు రోజులు మాత్రమే ఉన్నాయి కాబట్టి మీరందరూ కూడా మనతో పాటు నడుస్తున్నట్టు వారందరినీ కలుపుకొని పోవాలి. శేషారెడ్డి కూడా మనతో పాటు ప్రయాణం చేస్తూ ఉన్నాడు. ఆయన కూడా మీరు కలుపుకొని పోయి మీరిద్దరు కలిసికట్టుగా నియోజకవర్గం తిరిగి మంచి మెజార్టీతో గెలవాలి అని చెప్పి ఆ రోజు చెప్పడం, శేషారెడ్డి గారిని పిలిచి అదే పనిగా కొద్దిగా మధ్యలో స్తబ్దతగా ఉన్నమాట వాస్తవమే. ఈ కుటుంబాలు మొదటి నుంచి కూడా మాకు దాదాపు ఎనభై తొమ్మిది నుంచి మాకు ఎంతో అవినాభావ సంబంధం. మేమంతా కూడా నేను రాజకీయాల్లోకి రాకముందు మేము అన్నదమ్ముల్లాగా కలిసిమెలిసి ఒక రాజకీయ వైరం తప్ప మాకు మిగతా వైరాలు ఏం లేవు. మనం ఈరోజు ఒక తెలుగుదేశం పార్టీని ఓడించాలంటే బలం కూడగట్టుకోవాల్సిన అవసరం ఉంది. మా సోదరుడు కూడా మొదటి నుంచి నాకంటే ముందు కూడా ముందు నుంచి కూడా మన ముఖ్యమంత్రి గారితో నడవడం, చాలా సుదీర్ఘ ప్రయాణం చేయడం కూడా జరిగింది. ఎక్కడే కానీ మా ఇద్దరి మధ్యన ఈ ఐదు సంవత్సరాలు కావచ్చు, అంతకుముందు కావచ్చు, ఒక మాట నేను కానీ ఆయన కానీ మాట్లాడిన సందర్భాలు లేవు. కాబట్టి మాకు ఈజీగా కలవడానికి ఈరోజు సులువుగా కనపడతా ఉంది. ఎందుకంటే మాకు నా అతనికి ఏ విధంగా మన నియోజకవర్గంలో రెండు పార్టీల్లో కూడా సత్సంబంధాలు చాలామందితో ఉన్నాయి. కాబట్టి నాకు ఈజీ, ఈరోజు పెద్దగా ఇబ్బంది పడే పరిస్థితి లేదు. మేమిద్దరం కూడా ఏదైనా మాట్లాడుకొని మా మధ్యన తేడాలు లేకుండా రేపు రాబోయే రోజుల్లో కూడా నా తరపున కానీ ఆయన తరపున కానీ ఎలాంటి విభేదాలు రాకుండా, నాయకుల మధ్య కార్యకర్తల మధ్య విభేదాలు లేకుండా ఎప్పటికెప్పుడు చర్చించుకొని ముందుకెళ్తామని తెలియజేస్తూ ఉన్నాం. ఈ ఈరోజు మద్దతు కోరడానికి, సంపూర్ణ సహకారం కావాలని కోరడానికి వచ్చినప్పుడు మనస్ఫూర్తితో అంగీకరించి రామసుబ్బారెడ్డి గారి ఆధ్వర్యంలో మా రీజనల్ కోఆర్డినేటర్ రామసుబ్బారెడ్డి గారు, అదేవిధంగా మా అబ్జర్వర్ హబీబుల్లా గారి ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడికి వచ్చి చర్చించడం జరిగింది. ఆయన కూడా తన గ్రామం సంబంధించినటువంటి నాయకులు కావచ్చు, మండల నాయకులు కావచ్చు, నియోజకవర్గ నాయకులు కావచ్చు, అందరితో చర్చించిన పిద పిదప ఈ ఒక నిర్ణయానికి వచ్చి ఈరోజు నాకు మద్దతు తెలుపుతున్నందుకు నేను కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నా. Thank you.
మన ప్రియతమ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి ఆశయాలకు, ఆయన చేసే కార్యక్రమాలు, ఆచరణలో ఉన్నటువంటి కార్యక్రమాలకు ఎప్పుడు కూడా ఆయనతో పాటు నడవాలనే ఒక కాంక్షతో అతని నుంచి ఆయనతో ప్రయాణం జరుగుతూ ఉంది.
మరి ఈరోజు వారి ఆదేశాలను నేను ఏ రోజు కూడా వమ్ము చేయలేదు, ఈ ఆదేశాన్ని కూడా వమ్ము చేయదలుచుకోలేదు. ఎందుకంటే గతంలో మా ఇద్దరి మధ్యన జరిగినటువంటి ఎన్నో సంభాషణలు ఎన్నో పంచుకునే వాళ్ళం. అంటే అధికారంలోకి రాకముందు కానీ, ఆయన తిరిగే ఓదార్పు యాత్రలో కానీ, మన నియోజకవర్గంలో జరిగినటువంటి ఆరు రోజుల యాత్రలో కానీ ఎన్నో కార్యక్రమాలు ఇప్పుడు కూడా ప్రజల వైపే మా సంభాషణ జరిగేది. ఆయన ముఖ్యమంత్రి కానప్పటి నుంచి కూడా ప్రజలకు ఈ విధంగా చేయాలి, ఈ విధంగా చేయాలి, ఈ విధంగా చేయాలి శేషు అని ఆయన చెప్పేవాడు. మన పేద ప్రజలకు ఎప్పుడైతే చేస్తామన్నా దాని ప్రకారమే నాయన పేరును నిలబెట్టగలే వాడివవుతావు. మేము కూడా మా తండ్రి నుంచి నేర్చుకుంది అదే. నేను కూడా మన పది మందికి సాయం, ఉన్నత స్థానంలో ఉన్నప్పుడు మనం పది మందికి సాయం చేయాలి. పది మందికి సాయం చేసినప్పుడే వాళ్ళు మనల్ని గుర్తుంచుకునేది, జీవితాంతం మనల్ని ఇక్కడ పెట్టుకుంటారు వాళ్ళు. ఇటువంటి ఎప్పుడు కూడా ప్రజల గురించే మేము చర్చ చేసుకుంటూ వచ్చేవాళ్ళం. కాబట్టి నేను జగన్మోహన్ రెడ్డి గారిని కాదని వేరే వీడిపోయే ఆలోచన అంటూ నాకు ఎప్పుడూ లేదు. సరే, నన్ను ఇన్ఛార్జిగా ఉండమని చెప్పింది జగన్మోహన్ రెడ్డి గారే. సరే, తర్వాత కొన్ని రాజకీయ సమీకరణాల వద్ద సోదరుడు చక్రపాణి రెడ్డి గారికి ఇవ్వడం జరిగింది. కొద్ది కొద్ది కాలాల పాటు బాధ కలిగేటువంటి వాస్తవం విషయం వాస్తవమే, దాన్ని ఏం దాపరికం చేయాల్సిన అవసరం లేదు. కానీ మనము జగన్మోహన్ రెడ్డి విడిపోలేము, పార్టీకే ఉంటాము, పార్టీకే అంకితమైనాము. సరే, మరి ఈ దఫా కూడా ఎలక్షన్లు రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారు నాతో గతంలో కూడా చాలాసార్లు చర్చ చేయడం జరిగింది. మళ్ళీ ఇప్పుడు కూడా అభ్యర్థి ఉన్నాడు, నువ్వు దయచేసి సహకరించు, మిగతా విషయాలన్నీ కూడా నేనున్నాను కాబట్టి నువ్వు అధైర్యపడాల్సిన అవసరం లేదు. అంటే నా మెంటాలిటీ ఏంటంటే అధైర్యపడేది అంటూ మన దగ్గర ఉండదు. జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ సీఎం కావాలి. ఎందుకు కావాలి సీఎం మళ్ళీ ఒకసారి? ఇప్పుడు ప్రజలకు ఇంత చేసేటువంటి ఇంత బలమైన నాయకత్వం ఉన్నట్టు ఇంత బలమైన నాయకుడు మన దేశంలోనే లేడు. మనం కోరుకుంటున్న ఏంది? ప్రజలు పది మంది మంచి జరుగుతూ ఉంది. అది ఏ విధంగా జరుగుతూ ఉంది? డైరెక్ట్గా జరుగుతూ ఉంది. దీంట్లో పార్టీ లేదు, కులం లేదు, మతం లేదు. దీంట్లో కరప్షన్ అనేది ఎక్కడ లేదు.
మరి ఇంకా జరిగేది ఎక్కడికి? పబ్లిక్ జరుగుతూ ఉంది. మరి అటువంటి ఆశయం కలిగినటువంటి ముఖ్యమంత్రిని కాదని చెప్పేసి మనం ఇంకొక స్థలంలో పోయి చేరుకోవడం వల్ల నా అంబిషన్ కూడా అదే, ఎప్పుడు పది మంది చేయాలని. ఈరోజు మా మధ్యలో జరిగిన చర్చ కూడా అదే. నేను ఎక్కువ వర్క్ మైండెడ్గా ఉంటాను, కాంట్రవర్సీ ఎక్కడ నేను. ఇప్పుడు ఎవరికి ఇవ్వాల్సిన గౌరవం నేను తప్పకుండా ఎప్పటి నుంచే ఉంది, అది మా తండ్రి టైం నుంచి కూడా ఉంది. అదే సహకారాన్ని చక్రపాణి రెడ్డి గారికి ఇవ్వగలను నేను, తప్పకుండా ఇస్తాను. మనస్ఫూర్తి చేస్తే మనస్ఫూర్తిగా చేస్తాను నేను. ఎందుకంటే మనం జగన్మోహన్ రెడ్డి గారికి ఎప్పుడో మాటిచ్చి కూర్చున్నాం. ఈరోజు ఆయన ఆదేశాలను నేను ధిక్కరించిపోలేను.